జ్వరం ఉండే. నేను రెండుసారి ఆసుపత్రికి పోయి వచ్చిన. ఈ బిడోడికి వైరల్ ప్యూర్ జ్వరం. నీళ్ళు బాగా ఉంటే కదా నేను శుభ్రంగా వండి తిని పెట్టగలను.
మాకు
నీ పేరు చెప్పి, నువ్వు ఉంటున్న కాలనీ పేరు చెప్పి చెప్పు.
మాది దండమిట్ట షికారి కాలనీ సార్. మాకు నీళ్ళు రాకుండా 50 ఇండ్లు ఉండవు సార్. మాకే సార్లు ఇవ్వటం, వాళ్ళకి 500 పిల్లలకు నీళ్ళు కావాలా, పాలిటెక్నిక్ కాలేజీకి ఇట్లా లాక్కోవాలంటే రేయి పొగులు లాక్కోవాలంటే మాకు నీళ్ళు సాకుండా పోతాని మాకు పోరాట వచ్చి మాకు పోరాటం చేస్తున్నారు. మీరు వద్దు, మీకు మీరు పట్టుకుంటే మేము పట్టుకోదాం, మాకు వద్దు, మా బోర్ మాకే కావాలా. ఏమైనా ప్రాబ్లం అయిపోతే మేము పోయి పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పోయి పడతాం, వేరే వాళ్ళ దగ్గర మాకు అడిగే అవసరమే లేదు. మేమే ఒక రోజు నీళ్ళు వారం వారం పెట్టుకుంటాం నీళ్ళని, పురుగులు పడే నీళ్ళు కూడా వడగట్టి తాగుతా ఉన్నాం. మా బాధలు మీరు చూసుకోవాలా, మీరు పెద్దోళ్ళు ఉండి మీరే మా పైన పడితే మేము ఎవరి దగ్గర పోయి అడుక్కోవాలా? అట్లా పరిస్థితి ఉన్నాయి. అందుకే మేము సార్ వాళ్ళకి ఫోన్ చేసినాము, మేము గూలోళ్ళకి చేసినాము, వాళ్ళ వరకు వదిలేయండి, ఆ నీళ్ళు మీరు లాగొద్దని చెప్పి పోరాటం చేస్తున్నాం. మేము లాగుతున్నాం సార్. ఇంతే సార్ మాకు ఉండేది. ఏమున్నా మా ప్రాబ్లం మేము చూసుకుంటాము, అంతే సార్.
అన్ను.
తాగే జ్వరాలు, డెంగ్యూ జ్వరాలు, మలేరియా, టైఫాయిడ్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఎన్నో హాస్పిటల్ తిరిగినా కూడా డబ్బులు ఉండేవాళ్ళే, తిరిగినా కూడా ఏం కాలే. మేము ఏదో పిన్ను సూదులు అమ్ముకునేవాళ్ళు. మాకు ఒక రోజు గడుస్తా ఒక 2 రోజులు గడవలే. అట్లనే మా ప్రాబ్లం. మేము ఎవరి దగ్గర పోయి అడుక్కోవాలా? అట్లా పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఆ నీళ్ళు తాగేసి పిల్లలంతా లేని రోగాలు తెప్పిస్తుంటా ఉన్నారు. మేము ఎవరి దగ్గర చెప్పుకోవాలా ఆ బాధలంతా? అదంతా మీరు పట్టించుకోవాలా, మేము ఎవరి దగ్గర పట్టించుకోవాలా? అట్లా మేము సార్ ఏం చేసేది?
మా పాపకి దింపులో వచ్చి 16,000 సార్.
మీరే మీకే కరువు కాలం వస్తే మేము ఎట్లా బాధపడేది?
మా బాధలు మేమే పడుతున్నాం సార్. ఈడ ఆ కూలి వాళ్ళు కూడా రాలేదు సార్. మా బాధలు మేమే పడుతున్నాం ఈడ.
మీ దగ్గర మేము అడుక్కోవాలా, మీ దగ్గర మేము అడుక్కోవాలా? మా బాధలు మేము పడతా ఉన్నాం 30-40 ఏళ్ళు నుంచి. ఎవరి దగ్గర కాలో వేలో చెప్పులో బాల్లో పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర అడిగి అడిగి సాలైపోతున్నాం.
లేదు మాకు 30 సంవత్సరం నీళ్ళు లేదు.
30 సంవత్సరం,
ఎట్లా ఎట్లా బతిమాలి 4 సారి మోటార్ వేసినారు, రాలేదు.
మోటార్ కాదు, ఊర్లో వచ్చి 4 బోర్ పెట్టింది సార్.
బోర్ వేసినాము, ఫెయిల్ అయిపోయింది.
చోట్ల బోర్ వేసినారు సార్, 4 చోట్ల బోర్ వేసినారు.
ఫెయిల్ అయిపోయింది సార్. రాజేష్ వస్తే ఈడ పెట్టింది సార్.
ఆ 4 చోట్ల కూడా ఒక చుక్క నీళ్ళు రాదు. మా ఇంటి పక్కలో అంత కడంకలు వేసిండారు, తన పక్కలో కూడా తవ్వినాం, అక్కడ కూడా నీళ్ళు రాలేదు.
హాస్టల్ పక్కన మా ఇంటి
తోవిండేది కాదు, బోర్ వేసినాం, నీళ్ళు రాలే.
అన్ని బోర్లు వేసినా నీళ్ళు రాలే.
పక్కన కూడా వేసి
రాజాసారి ఎట్లా మా బాధలు చూసి, మా పిల్లల బాధలు చూసి, మా బతుకు చూసి, మేముండే అవతరాలు చూసి ఆయన బాధ తట్టుకోలేక ఎక్కడెక్కడో ఎక్కడెక్కడో బాధపడి ఇక్కడ పాయింట్ చూసి ఇక్కడ స్వయంగా రాజాసారి బోర్ వేపించినారు.
ఈ డబ్బు చెప్పదానికి అవసరం లేదు సార్.
మనకే వేసింది, మాకే వేసింది అది.
ఆ సార్ ఉన్నంత
మా కాలనీకి మాత్రమే సమంతం అది.
ఇప్పుడు మాకు నీళ్ళకు మా కాళ్ళకి ఏం కొదవ లేదు. బాగానే తాగుతున్నారు మా పిల్లలు పాపలు.
వీళ్ళు కనెక్షన్ చేసుకున్నారు, మాకు నీళ్ళు ఇబ్బంది అయిపోయింది.
స్నానం చేపించేది, స్కూల్కు పంపించేది, బోకిలు కడుక్కోయేది, అన్నం తినేది, మా బట్టలు శుభ్రం చేసుకోయేది,
एक आदमी बन के हम निकली तो उज्जे आदमी
అన్ని చేస్తా ఉండిందిలే.
అన్ని బాగానే జరుగుతూ ఉన్నాయి. ఈ మధ్యలో కలెక్షన్ చేసి హాస్టల్ కంతా వేసేసి మా 50 ఇల్లుకి ఒక ఇంటికి పిల్లలు 7 మంది, 8 మంది, 10 మంది.
ఒక బింది నీళ్ళు లేదు.
మా గూలోల జాతి ఒకటి కన్నే వాళ్ళు ఒక రెండు కన్నేవాళ్ళు కాదు,
ఒకటైతే కూడా కన్నేస్తాయి.
5-6 డజన్.
10, 12. అది మా వంశం నుంచే ఉంది, మా గూలోల జాతి వంశం. అది కుక్కలాగా అంత తిరుక్కుంటా ఉంటారు. ఒక్కొక్కింటికి 10 మంది ఉంటాయి.
కుక్కలు మాత్రం చేసేస్తాయి.
ఒకరు మాట్లాడు.
అప్పుడు 50 ఇళ్ళు పిల్లలకి నీళ్ళు ఆడ ఉండాయి. 50 ఇళ్ళు వాళ్ళకి స్నానము, బోకిలు కడిగేది, బట్టలు కడిగేది. మేమని మనుషులు కదా, మేము కూడా భూమి మీద ఉన్నాం కదా. మా బాధ కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. మీరు ధర్మం చేయాల్సింది మీరే దౌర్జన్యం చేస్తే ఇది న్యాయమేనా? ఇప్పుడు ఎక్కడ నీళ్ళు లేక ఇప్పుడు మేము ఆయమ బోకి ఎత్తుకుంటే నేను బింది ఎత్తుతా ఉన్నా, ఆయమ గిన్నె ఎత్తుకుంటే నేను గెరిటి ఎత్తుతా ఉన్నా.
మళ్ళా పెరుకోయి.
అట్లానే మేము చెప్తే సార్ మీరు పాపిస్తే.
కొట్టేకి మేమేమే కొట్లాట చేసుకొని సస్తా.